రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవాన్ కీ జై, హరి గోవింద. Gopika ల హృదయాల నిండా కన్నయ్య రూపాన్ని నింపుకోవాలని ప్రయత్నిస్తున్నారు. మళ్ళీ ఈ అవకాశం జీవితంలో తిరిగి పొందుతామో లేదో, కన్నయ్య వెనుకకు తిరిగి వస్తాడో రాడో అనే ఆలోచనల పరంపరలలో Gopika లు మునిగి ఉన్న తరుణంలో Gopika లతో ఇలా అంటున్నాడు. హే Gopika లారా, కిషోరీదేవి ఎక్కడా కనిపించటం లేదు. నాకు వేడుకోలు పలకడానికి రాధాదేవి రాలేదా అని అడిగాడు. హా కాన్హా, రాధారాణి వచ్చింది. అక్కడ దూరంగా ఒక చెట్టు వెనకాల ఉంది. ఎందుకంటే తను నీ ఎదుటకు వస్తే తనని చూడగానే నీవు నీ లీలలలో బాధను అనుభవించకూడదని దూరంగా ఉండిపోయిందని చెప్పారు. అప్పుడు శ్రీకృష్ణుడు తన రథాన్ని దిగి ఆ రాధాదేవి ఉన్నటువంటి చెట్టుకి సమీపంగా వెళ్ళసాగాడు. తన ప్రియతముడు తన సమీపానికి వస్తున్న సంకేతాలు రాధాదేవికి కలగసాగాయి. కిషోరీదేవి కంపించసాగింది. హృదయంలో వేదన పెళ్ళుబుకుతోంది. కళ్ళల్లో అశ్రుధారలు ప్రవహిస్తూ ఉన్నాయి. ఆమె హృదయం కంపిస్తోంది. అప్పుడు శ్రీకృష్ణుడు రాధారాణితో, హే రాధే, ఎవరికి తెలిసినా తెలియకపోయినా నా అవతార ఉద్దేశం నీకు తెలుసు కదా. మనం దూరమైనా మన మధ్య ఉన్న ప్రేమ కరిగిపోతుందా? హే రాధే, మన మధ్య ప్రేమ తరిగిపోతుందా? అసలు మనం దూరం కాగలమా? ఎప్పుడూ అలా జరగదు. హే రాధే, ఈరోజు నేను నీ నుండి ఒక కోరిక కోరుతున్నాను. నాకు తెలుసు, నేను ఈ వ్రజభూమిని వదిలి మధురకు వెళ్ళిన తర్వాత యశోదామాత, నందబాబా మరియు Gopika లు, గోపకలు, గోపాలురు వీరందరూ కూడా సహించలేరు, భరించలేరు. వాళ్ళని నువ్వే ఓదార్చాలి. నాకు నీ మీద ప్రగాఢమైన నమ్మకం ఉంది. నేను నీకు దూరమైన ఎప్పుడు నీ కంట అశ్రుధారలు ప్రవహించకూడదు. నీ మీద నమ్మకంతోనే నేను వ్రజభూమిని వదిలి వెళ్తున్నాను. హే రాధే, నేను ఈ వ్రజభూమిని వదిలి వెళ్ళిన తర్వాత ఇక్కడున్న వారందరూ ఆ దుఃఖాన్ని భరించలేరు, సహించలేరు. ఈరోజు నేను నీ నుండి ఒక కోరిక కోరుతున్నాను. నాకు నీ మీద ప్రగాఢమైన నమ్మకం. నీ హృదయానికి ధైర్యాన్ని నింపుకుని వీళ్ళందరినీ కూడా నువ్వే ఓదార్చాలి. వాళ్ళ దుఃఖాన్ని పోగొడతావని నీ మీద నాకు అపారమైన నమ్మకం. నువ్వు కనుక నన్ను ఎప్పుడైనా ప్రేమించి కనుక ఉంటే, నన్ను నీవాడిగా భావించి ఉంటే ఎప్పుడూ కూడా నీ కళ్ళ నుండి అశ్రుధారలు ప్రవహింపచేయకు. నీవు నిరుత్సాహపడవద్దు, ధైర్యంగా నిలబడు. నీ కళ్ళ నుండి కన్నీరు కనుక జారితే ఇక మీదట ఈ వ్రజవాసులు తమ ధైర్యాన్ని, భరోసాన్ని పోగొట్టుకుంటారు, జీవించలేరు. వాళ్ళని ఓదార్చి వాళ్ళకి ధైర్యాన్ని నువ్వే ప్రసాదించాలి, నువ్వే నింపాలి అని పలికాడు శ్రీకృష్ణుడు. రాధారాణి కీ జై, గోపాలకృష్ణ భగవానికి జై, హరి గోవింద్.